Tantrums in public. పిల్లల్ని మనం బయటకు తీసుకెళ్ళినప్పుడు పబ్లిక్లో అందరి ముందు ఏడుస్తూ ఉంటే చాలా ఎంబారసింగ్గా ఉంటుంది కదా. మీకు ఎప్పుడైనా ఎదురైందా ఈ సమస్య? పిల్లలు పబ్లిక్లో టాంట్రమ్స్ చూపించడం అని అంటే సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏడవడం, లేదంటే రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వస్తువులన్నీ లాగేయడం, అవి కావాలని అరవడం, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇలాగే చేయడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. పిల్లలున్న ప్రతి పేరెంట్స్ ఈ సమస్యను ఎదుర్కొనే వాళ్ళే. ఈ టైంలో మీరు ఎలా స్పందిస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు స్పందించే తీరును బట్టే మీ పిల్లల యొక్క బిహేవియర్ చేంజ్ అవుతుంది. ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు పేరెంట్గా మనం వాళ్ళ మీద అరవడం వలన ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, ఇంకా వాళ్ళలో ఫీర్ అనేది డెవలప్ అవుతుంది. మొండి వాళ్ళైతే ఇంకా ఎక్కువగా అల్లరి చేస్తూ ఉంటారు. ముందుగా మనం కామ్ డౌన్ అయ్యి బ్రీత్ తీసుకుని మెల్లిగా వాళ్ళతో నీల్ డౌన్ అయ్యి I connect లెవెల్లో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి. నాన్న, ఇది పబ్లిక్ ప్లేస్, ఇప్పుడు నువ్వు చాలా అప్సెట్లో ఉన్నావు, ఈ టైంలో ఇది పాసిబుల్ కాదు, తర్వాత చూద్దాం అని చెప్పేసి మెల్లిగా చెప్పడం వలన ప్రాబ్లం అప్పటికి సాల్వ్ అవుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత టాంట్రమ్ అయిన తర్వాత వదిలేస్తారు కదా వాళ్ళు, ఆ టైంలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. నెక్స్ట్ టైం ఎక్కడికి వెళ్ళినా కూడా కామ్గా బిహేవ్ చేస్తేనే అమ్మ నీకు ఏం అడిగినా కొనిస్తుంది, లేదంటే మంచిగా ట్రీట్ చేస్తుంది అని చెప్పేసి. పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు టాంట్రమ్స్ చూపించినా అల్లరి చేసినా మనం పాటించవలసిన త్రీ టిప్స్ ఏంటి అని అంటే, don't shout in public, connect emotionally with your kid, talk after they calm down. Hi, I'm Pavanidevarapu, I'm a behavioural skills coach. ఇలాంటి మరిన్ని రియల్ పేరెంటింగ్ టిప్స్ కోసం నా పేజ్ని ఫాలో చేయండి. Thank you.